ద్వితీయోపదేశకాండం 15వ అధ్యాయం 5వ వచనం మనం చదివినట్లయితే అక్కడ దేవుని వాక్యం సెలవిస్తుందంటే, కావున నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఈ ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకొనుటకు నీ దేవుడని యెహోవా మాటను జాగ్రత్తగా విని యెడల మీలో బీదలు ఉండనే ఉండరు. స్తోత్రం దేవ సర్వోన్నతుడ సర్వాధికారి, ఈ సమయంలో నీ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని అందరూ నడిపించమని, నీ మాట వింటే బీదలుండరు అన్నావు తండ్రి. ఈ సమయంలో ప్రతి వారు నీ మాట విని నా ప్రభా వారిలో ఉన్న పేదరికాన్ని తొలగించుకొని అందరూ ఐశ్వర్యవంతులకు కృప చూపించి నడిపించి బలపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుని మాట వింటే బీదలుండరంట. అంటే ఎందుకని పేదరికాన్ని అనుభవిస్తున్నాం? దేవుని మాట వినకపోవటమే కదా. దశమ భాగం తీయమని దేవుడు చెప్పాడు, వినం. చాలామంది బైబిల్ చదవరు. బైబిల్ చదివితే అప్పులు తీరుతాయి, తెలుసా మీకు? నిజమా బ్రదర్? అవును నిజమే. బైబిల్ని ఎవరైతే చదువుతారో వాళ్ళు అప్పులు తీరిపోతాయి, వాళ్ళ పేదరికం పోతుంది. ఎందుకంటే ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, నా మాట వింటే జాగ్రత్తగా వినాలి. మాట అంటే ఏంటి? దేవుడు ఎలా మాట్లాడతాడు? బైబిల్ చదువుతుండగా మాట్లాడుతుంటుంటాడు. ఒకసారి జరిగినటువంటి సంఘటన మీ ముందుకు తీసుకురావాలని చెప్పి ఆశపడుతున్నాను. నిజ సంఘటన. ఒక పేదరాలు ఉన్నది, విధవరాలు ఉన్నది, ఒంటరిగా ఉన్నది ఆమె, ముసలామె. ఆమె జీవితంలో చాలా పేదరికం అనుభవిస్తుంది. తినడానికి కూడా తిండి లేవు, ఇంటిలో బియ్యం అయిపోయినాయి, అంత అయోమయ పరిస్థితిలో ఉన్నది. ఏం చేయాలో తెలియక ఏం చేస్తూ ఉన్నదంటే, ఆమె ఒక ఎవరి దగ్గరకు వెళ్ళి ఆ పూటకి ఒక కొంచెం బియ్యం అప్పు తెచ్చుకున్నది. తిరిగి తిరిగి వండుకుని తింటా ఉంది. దేవా ఏసయ్యా, నా పరిస్థితి ఏంటి ఏసయ్యా, నా జీవితం ఎందుకు ఇలా చేసావు ఏసయ్యా, నన్ను ఎందుకు నువ్వు చూడలేదు ఏసయ్యా, నా జీవితంలో ఈ శ్రమలు ఏంటి ఏసయ్యా, ఒకవేళ నేను తప్పులు చేసి క్షమించేసయ్యా, నా జీవితాన్ని బాగు చేయేసయ్యా, ఇదిగో నన్ను ఎవరు చూసేవారు లేరేసయ్యా, నా జీవితం చాలా అస్తవ్యస్తంగా ఉంది ఏసయ్యా అని చెప్పి ప్రార్థన చేసుకుంటూ ఉన్నది. పిల్లలు గమనించాలి. నేను ఎలా బ్రతకాలేసయ్యా, నేను పని చేయలేను, నాకు ఎలాగొస్తుంది ఏసయ్యా అని చెప్పి ప్రార్థన చేసుకుంటూ ఉన్నది. అయిపోయింది. ఆమె ఏం చేసిందంటే పాస్టర్ గారిని, అయ్యా మరి నేను బైబిల్ చదువుకోవాలని ఆశపడుతున్నాను, ఒక్కొక్క బైబిల్ కావాలని అడిగితే దైవ సేవకుడు వచ్చాడు. మరి ఆమెకి సరిగ్గా అదే సమయంలో బైబిల్ ఇచ్చాడు అంటంటే, బైబిల్ ఇస్తే దైవ సేవకుడితో అన్నదంట, అయ్యా నా పరిస్థితి తినటానికే తినలేని పరిస్థితిలో ఉన్నాను, ఇప్పుడు బైబిల్ కొనుక్కునేంత స్తోమత నా దగ్గర లేదు, మీరిచ్చే బైబిల్కి కనీసం డబ్బులు ఇవ్వటం కూడా నా దగ్గర లేవు అంటే, సరే అమ్మా ఉంచుకో, అడిగావు కదా ఈ బైబిల్ తీసుకో, నాకు డబ్బులు ఏం వద్దులే, దీన్ని ప్రతిరోజు చదువుకో అని చెప్పి దైవ సేవకుడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆ చర్చిలో ప్రేయర్ జరుగుతూ ఉంది. ఆ పేదరాలు వచ్చింది. వచ్చి దైవ సేవకుడిని కలిసింది. అమ్మా సువార్తమ్మా, అద్భుతం జరిగిందా? ప్రార్థన చేసావు కదా, దేవుడు అద్భుతం చేశాడంటే, ఏం అద్భుతమయ్యా, ఏం అద్భుతం జరగలేదు, అలాగే ఉంది పరిస్థితి, ఆ పేదరికంలోనే ఉన్నాను, ఆ తిండి లేని పరిస్థితిలోనే అనుభవిస్తూ ఉన్నాను. అమ్మా బైబిల్ చదువుతున్నావా అంటే, చదువుతున్నానయ్యా అన్నది. అయిపోయింది. మళ్ళీ శుక్రవారం ప్రార్థనకు వచ్చింది. మళ్ళీ పాస్టర్ గారిని కలిసింది. ప్రార్థన చేయండి అయ్యా, నా ఆర్థిక సమస్యలు పోవాలని, నా అప్పుల సమస్యలు పోవాలని, నా పేదరికం పోవాలని ప్రార్థన చేయండి అయ్యా అంటే పాస్టర్ గారు ఫస్ట్ ఫస్ట్ అడుగుతున్న మాట, అమ్మా బైబిల్ చదివావా? ఏందయ్యా బైబిల్ చదివా బైబిల్ చదివా అంటావు, నా కడుపు మండుతూ ఉంది, నా సమస్యల్లో ఉన్నాను నేను, నా ఇబ్బందుల్లో ఉన్నాను, తినడానికి తిండి లేని పరిస్థితుల్లో నేనుంటే బైబిల్ చదివావా బైబిల్ చదివావా అంటావేంటి, నా కోసం ప్రార్థన చెయ్యి. అమ్మా బైబిల్ చదువు అమ్మా, దేవుడు నీతో మాట్లాడతాడు. నువ్వు దేవుడు మాట్లాడినట్లయితే నీ పేదరికం పోతుంది, నువ్వు బైబిల్ చదివినట్లయితే నీ అప్పులు తీరిపోతాయి, నువ్వు బైబిల్ చదివినట్లయితే నీ సమస్యలన్నీ తీరిపోతాయి అంటే <clears throat> మళ్ళీ వెళ్ళింది ఆమె, ఇంటికి వెళ్ళింది. మళ్ళీ అటు తిరిగింది ఇటు తిరిగింది, ఎలాగైతే ఎక్కడో దిగుని కొంచెం బియ్యం తెచ్చుకుని తింటుంది. ఇలాగ కొన్ని రోజులు గడిచిపోయాయి. మళ్ళీ వచ్చింది పాస్టర్ గారి దగ్గరికి. సండే వచ్చేసింది. అయ్యా ప్రార్థన చేయండి, పరిస్థితి చాలా దారుణంగా ఉంది, ఇంక చనిపోవటానికి సిద్ధమైపోయాను నేను అంటే, అమ్మా బైబిల్ చదివావా అంటే చదువుతున్నానయ్యా అంట. లేదమ్మా నువ్వు బైబిల్ చదవలేదు, నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు. బైబిల్ చదివితే ఖచ్చితంగా దేవుడు నీతో మాట్లాడతాడు, బైబిల్ చదివితే నీ సమస్యలు తీరుతాయి, బైబిల్ చదివితే నీవు పేదరాలుగా ఉండనే ఉండవు, బైబిల్ చదివినట్లయితే నువ్వు అడుక్కోవు అసలని, బైబిల్ చదివినట్లయితే నీ జీవితంలో ఏ లేమి ఉండదు అంటే చాలా కోపం వచ్చిందంట వాడికి. నా పరిస్థితి బాగోలేదంటే బైబిల్ చదివావా బైబిల్ చదువుతావా అని అడిగితే అడుగుతున్నాడు ఏంటి అని చెప్పేసేసి చాలా <clears throat> మరి బాధపడ్డదంట. అమ్మా నువ్వేమైనా సరే ఈరోజు ఇంటికి వెళ్ళి బైబిల్ చదవలసిందే, నేను చెప్తున్నాను కదా, నువ్వు చాలా అబద్ధాలాడవు, చాలు ఇంతవరకు అబద్ధాలాడింది, నువ్వు నిజం చెప్పు బైబిల్ చదువు అంటే చదవలేదు నువ్వు, నాకు తెలుసు దేవుడు తెలియజేస్తున్నాడు, నువ్వు బైబిల్ చదవలేదు, నువ్వు బైబిల్ చదివితే అడుక్కోవు అని చెప్పాడంట. సరే అని చెప్పి ఇంటికి వెళ్ళి ఏమైతే ఏమైందని చెప్పి ఆ రోజు ఎలాగైనా సరే ఇంకా అంత బాధలో బైబిల్ తెరవాలని చెప్పి ఇలా బైబిల్ ఓపెన్ చేసేసరికి మొదటి పేజ్ ఓపెన్ చేతిలోకి ఆమెకి డబ్బులు దొరికినాయి అంట. దేవునికి స్తోత్రం. ఆ డబ్బులతో వెళ్ళింది, బియ్యం తెచ్చుకున్నది. నెక్స్ట్ మళ్ళీ చదివింది, మళ్ళీ దొరికింది, మళ్ళీ చదివింది, మళ్ళీ దొరుకుతూ ఉంది. నెక్స్ట్ సండే వచ్చిందంట పాస్టర్ గారి దగ్గరికి, గంతులు వేసుకుంటూ వచ్చిందంట. ఏమో అద్భుతం జరిగిందా? జరిగిందయ్యా. ఇలా బైబిల్ తెరిచేసరికి బైబిల్లో డబ్బులున్నాయి అంటే, అమ్మా నువ్వు ప్రార్థించిన వెంటనే నీ ప్రార్థన దేవుడు ఆలకించాడు. నేను మీ ఇంటికి వచ్చేసరికి దేవుడు నాకు చెప్తూ ఉన్నాడు, ఇదిగో ఈమె పేదరికంలో ఉన్నది కాబట్టి ఈమెకు నువ్వు సహాయం చేయాలి అన్నప్పుడు ఎలా సహాయం చేయాలి ప్రభు అంటే, నువ్వు ఇస్తున్నటువంటి బైబిల్ను ఉచితంగా నిమ్మన్నాడు. ఆ బైబిల్ ప్రతి పేజీలో ఎక్కడ ఆమె స్టార్టింగ్ ఓపెన్ చేస్తుందో కాబట్టి స్టార్టింగ్ అంతా 100 రూపీస్ నోట్ పెట్టమన్నాడు. ఒకవేళ ఆమె కీర్తనలు గిని చదువుతుందేమో కీర్తనలు ఉన్నటువంటి ప్లేస్లో అక్కడ పెట్టమన్నాడు. ఈ విధంగా 2000 రూపాయలు ఆ బైబిల్లో అక్కడక్కడక్కడ పెట్టి నువ్వేదైతే చదువుతావో ఒకవేళ కీర్తనలు చదువుతావో, సామెతలు చదువుతావో, ఏ పేజీ తిరిగేసినా కూడా అక్కడ ఖచ్చితంగా డబ్బులు ఉండేలాగా పెట్టమని చెప్పి దేవుడు నాకు ఆజ్ఞాపించాడు. నేను అది చేశాను. దేవుడు చెప్పింది చెప్పినట్టు చేశాను. ఆ బైబిల్ జిప్పి పెట్టి ఆ లోపల డబ్బులు పెట్టి నీకు ఇచ్చేసి వచ్చేసాను నేను. కానీ నువ్వు ఎప్పుడు కూడా నా అప్పులో, నా సమస్యలో, నాకు తింటాకలేదు, నాకు ఉంటాకలేదు అని ఏడుస్తూనే ఉన్నా తప్ప నువ్వు బైబిల్ ఓపెన్ చేయలేదు. నువ్వు బైబిల్ ఓపెన్ చేస్తే 10 రోజుల క్రితమే నీ పేదరికం పోయేది. 10 రోజుల క్రితమే నీ యొక్క అవసరతలన్నీ తీర్చబడిపోయేటువంటివి. 10 రోజుల క్రితం నుంచే నువ్వు అద్భుతమైనటువంటి జీవితాన్ని జీవించేటువంటి దాను. ఈ రోజున నీ యొక్క సమస్యలకు కారణం నువ్వు బైబిల్ ఓపెన్ చేయలేదు కాబట్టి. ఈ రోజు నువ్వు అడుక్కు తింటానికి కారణం నువ్వు బైబిల్ ఓపెన్ చేయలేదు కాబట్టి. ఈ రోజున నువ్వు అలా ఏడవటానికి కారణం, ఈ ఇంటింటికి తిరగడానికి కారణం నువ్వు బైబిల్ ఓపెన్ చేయలేదు కాబట్టి. నువ్వు నిజంగా బైబిల్ ఓపెన్ చేస్తే ప్రతి పేజీలో ఒక్కొక్క 100 రూపీస్ నోటు ఉన్నది తెలుసా? నేను పెట్టాను, నేను నీ ప్రార్థన నేను విన్నాను, దేవుడు నాతో చెప్పాడు నువ్వు సహాయం చేయాలని చెప్పేసి. హల్లెలూయా. కాబట్టి అందుకనే ప్రతిరోజు బైబిల్ చదవవా అని అడుగుతున్నాను. నువ్వేమో చదవకపోయినా కూడా చదవనని అబద్ధం చెప్తున్నావు. నువ్వు బైబిల్ చదివితే నీకు అద్భుతం జరగాలి కదా. అద్భుతం జరగలేదంటే అద్భుతం జరిగిందమ్మా నేను రోజు అడుగుతుంటే నువ్వేం అద్భుతం చేశాడయ్యా దేవుడు, ఎక్కడ చూశాడయ్యా, నన్ను ఎక్కడ పట్టించుకున్నాడు అంటున్నావు. నువ్వు నిజంగా నేను ఇచ్చిన మరుక్షణమే బైబిల్ చదివితే నీ బైబిల్ చేతికొచ్చిన మరుక్షణమే నీ పేదరికం పోయింది. నువ్వు దేవుడి మాట వినుంటే, దైవ సేవకుడిగా నేను చెప్పిన మాట విని అమ్మాయి బైబిల్ మాత్రం చదువు తప్పనిసరిగాను అంటే నా బాధ నా ఆకలంట కూర్చున్నావు, కానీ నువ్వు బైబిల్ ఒక్కరోజు కూడా ఓపెన్ చేయలేదు. ఈరోజు ఓపెన్ చేసావు కాబట్టి చూసావా, వెంటనే అద్భుతాన్ని పొందుకున్నావు. హల్లెలూయా. ప్రియులారా గమనించాలి, ఇది స్టోరీ అనుకునేరు, ఇది జరిగిన సంఘటన. కాబట్టి ఈ రోజున మీలో చాలామంది పేదలు ఎందుకున్నారు తెలుసా? చాలామంది అప్పుల్లో ఎందుకున్నారు తెలుసా? చాలామంది సమస్యలు ఎందుకున్నారు తెలుసా? బైబిల్ చదవకపోవటం వల్ల. నీ ప్రతి సమస్యకు ప్రతి పేజీలో పరిష్కారం ఉంది. నీ ప్రతి సమస్యకు కూడా బైబిల్ గ్రంథంలో జవాబు ఉన్నది. నీ ప్రతి సమస్యకు కూడా బైబిల్ గ్రంథంలో జవాబు ఉన్నది. దేవుడు వాక్యం నీతో మాట్లాడుతుంది. అందుకనే దేవుడు చెప్తున్నాడు కదా, నీ దేవుడు యెహోవా మాటను జాగ్రత్తగా విని యెడల మీలో బీదలు ఉండనే ఉండరు. బైబిల్ చదివితే అప్పులు తీరుతాయా? బైబిల్ చదివితే మరి కడుపు నిండుతుందా? ఎస్. ఆ పేద విధవరాలు ఎప్పుడైతే బైబిల్ చదివిందో కడుపు నిండింది. బైబిల్ ఎప్పుడైతే చదివిందో అప్పులు తీర్చివేయగలిగింది. బైబిల్ ఎప్పుడైతే చదివిందో సర్వ సమృద్ధిలో జీవించడం జరిగింది. ఈరోజు నీ మాటలు వింటున్న మీరు కూడా బైబిల్ చదవటం ప్రారంభించినట్లయితే <clears throat> మీ ప్రతి సమస్య పరిష్కరించబడుతుంది. మీరు సర్వ సమృద్ధిలో జీవిస్తారు. అటువంటి భాగ్యం ఇక్కడ ఉన్న వారందరికీ దేవుడు అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.